చికెన్ తినే వాళ్లకు డేంజర్ న్యూసే. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకున్నాం, ఒక వైరస్ సోకింది, కోళ్ళకి చనిపోతున్నాయి, ఎవరూ తినద్దని. ఇప్పుడు అఫీషియల్గా ధృవీకరించారు, నిర్ధారించారు. ఏపీలో బర్డ్ ఫ్లూ ఉంది అనేది, ఉభయ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ వైరు వైరస్ వచ్చింది అనేది శాంపిల్ని పరీక్షించి నిర్ధారించిన భోపాల్ ల్యాబ్ ఈ విషయాలను అయితే బయటపెట్టింది. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున కోళ్ల మరణాలు సంభవించడం, తొలుత నాటుకోళ్లు, ఆ తర్వాత పందెం కోళ్లకు వ్యాపించింది వైరస్. చివరికి కోళ్ల ఫారాలను చుట్టేసింది. ఉభయ గోదావరి జిల్లా దాదాపు ముప్పై లక్షల కోళ్లు మృత్యువాత పడ్డాయి. ఒక్క నిడదవోలు నియోజకవర్గ పరిధిలోనే ఎక్కువగా మరణాలు సంభవించాయి. అయితే దీనికి సంబంధించి ప్రత్యేక బృందాలు రంగంలో దిగి నెల ఆరు ఏడు తేదీల్లో ఉభయ గోదావరి జిల్లాలో దాదాపు అరవైకి పైగా శాంపిల్స్ని సేకరించి విజయవాడలోని రాష్ట్ర స్థాయి పశువ్యాధి నిర్ధారణశాలతో పాటు భోపాల్లోని హై సెక్యూరిటీ యానిమల్ డిసీజెస్కు పంపించారు. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారం, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరి గ్రామ పరిధిలో కోళ్ల ఫారాలను సేకరించిన శాంపిల్స్ కూడా ఏవియన్ ఇన్ఫ్లుయెంజాకి హెచ్ ఫైవ్ ఎన్ వన్గా నిర్ధారణ అయింది. ఈ మేరకు భోపాల్ ల్యాబ్ నుంచి కూడా రిపోర్ట్ రాగానే కేంద్ర వైద్య ఆరోగ్య సంస్థతో పాటు వరల్డ్ ఆర్గనైజేషన్ ఫర్ యానిమల్ హెల్త్కి అందించారు. వైరస్ నిర్ధారణ అయిన ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కాకినాడ, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు జిల్లాలకు పశుసంవర్ధక శాఖ అధికారులు అప్రమత్తం చేశారు. కొన్ని చోట్లయితే ఈ వైరస్ సోకుతుందని తెలియగానే కోళ్లను చంపేస్తున్నారట, పాతి పాతి పెట్టేస్తున్నారట భూమిలో. ఎందుకంటే ఆ కోళ్ల నుంచి వేరే కోళ్ళకి ఈ వైరస్ సోకకుండా. ఏది ఏమైనా ప్రస్తుతం పౌల్ట్రీ పరిశ్రమ ఒక్కసారిగా ప్రస్తుతం కుప్పకూలిందని చెప్పాలి.